హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం, ప్రముఖ హాస్యనటుడు మృతి అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రముఖ హాస్యనటుడు శ్రీ గరిమెల్ల విశ్వేశ్వరరావు గారు కన్నుమూత. బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో బాలనటుడిగా చేసి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేసిన సీనియర్ నటుడు గరిమెల్ల విశ్వేశ్వరరావు నిన్న చెన్నైలో మరణించారు. కాకినాడకు చెందిన విశ్వేశ్వరరావు చిన్నతనంలో తన తండ్రి హరికథలు చెప్పడంతో ఆయనకు ఆసక్తి ఏర్పడింది. పొట్టిగా ఉండడంతో పాటు మాటలు బాగా మాట్లాడడంతో పాటు హాస్యం వచ్చేలా యాక్షన్ కూడా చేయడంతో అప్పట్లో ఎస్వి రంగారావు, ఏఎన్ఆర్లు షూటింగ్లో ఆయనతో సరదాగా గడిపేవారు. పద్మనాభం సినిమా పొట్టి ప్లీడర్లో బాలనటుడిగా చిన్న వేషం వేశారు. అలా కొన్ని సినిమాలు చేయడంతో ఆయన చదువు అటకెక్కింది. అలా బాలభారతం వంటి సినిమాలలో శ్రీదేవి పక్కన నటించారు. అలా పెద్దయ్యాక షూటింగ్ యాప్లో చదువుతూ ఎంఎస్సి పూర్తి చేశారు. ఇక ఆ తర్వాత షూటింగులు లేకపోవడంతో ఫార్మాస్యూటిక్ కంపెనీలో రిప్రజెంటేటివ్గా చేరి విజయవాడ, బెంగళూరు, చెన్నై తిరుగుతుండేవారు. అలా చెన్నై వెళ్ళి మరలా సినిమా వేషాలు వేస్తూ తనకంటూ శైలిని రూపొందించుకున్నారు. ఆయన కొంతకాలంగా అనారోగ్యం బారిన పడడంతో నిన్న మరణించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా మాలోని ఆయన సన్నిహితులు కూడా వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.